హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to new video. ఈరోజు నాకు చాలా స్పెషల్ డే. ఎందుకంటే 5 ఇయర్స్ బ్యాక్ ఇదే రోజు నా కూతురు పుట్టింది. ఎస్, ఇవాళ హరిశ్రీది బర్త్డే. 5 రోజుల నుంచి తన బర్త్డే గురించి ఫుల్ హడావిడి చేసేసింది హనీ. ఫైనల్గా అందరినీ పిలిచి కేక్ కట్ చేసేసింది. హనీతో ఉంటే నాకు అసలు టైం ఎలా గడుస్తుందో తెలియదు. ఫుల్ టైం పాస్ అయిపోద్ది ఇంట్లో. ఏ ఫాదర్కైనా తన కూతురు తర్వాతే ఏదైనా. నాకు కూడా అంతే. హనీ వాళ్ళ అమ్మమ్మ గారి ఇంటికి వెళ్తే మాత్రం నాకు ఫుల్ బోర్ కొట్టిద్ది ఇంట్లో, అస్సలు టైం పాస్ కాదు. తన బర్త్డేకి అందరూ వచ్చారని హనీ మాత్రం ఫుల్ హ్యాపీ, ఫుల్గా ఎంజాయ్ చేసింది. హనీయే కాదు, హనీతో పాటు నేను కూడా ఫుల్గా ఎంజాయ్ చేసేసాను. అందరి ఫేసులకి కేక్ పూసింది, ఫుల్ సౌండ్తో డ్యాన్స్ వేసింది, ఇరగదీసింది. హనీని బ్లెస్ చేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much. ఈ షార్ట్ని కంప్లీట్గా చూసి 2000 లైక్స్ కొట్టండి. ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఫుల్ ఫన్ ఉంటుంది, మామూలుగా లేదు, రచ్చ రచ్చ లేపి వదిలింది. కెమెరా ఉమెన్ సిస్టర్ శ్రావణితో మీ సౌమ్యుడు సాయి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to